కర్నూలు నుంచి అమరావతికి రెగ్యులర్ ట్రైన్ సర్వీసు నడపాలని సిపిఎం నేతలు డిమాండ్ చేశారు. నేరుగా రైలు సర్వీసు లేకపోవడంతో బస్సు ప్రయాణమే ఆధారమవుతుంది అన్నారు. దీంతో ఆర్థిక భారంతో పాటు 8 గంటల ప్రయాణం చేయాల్సి వస్తుందని చెప్తున్నారు. Kurnool Railway Station ఎదుట ఆందోళన చేపట్టిన సిపిఎం నేతలు రాజధాని అమరావతికి రైలు సర్వీసు నడపాలని డిమాండ్ చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని కర్నూలు నుంచి మా స్పెషల్ కరస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు.
నుంచి అమరావతి విజయవాడ రైళ్లు అసలు కర్నూలు నుంచి అసలు లేవు. నంద్యాల నుంచి డోన్ నుంచి అయితే ఉన్నవి. ఇప్పుడు విజయవాడకు వెళ్ళాలంటే తప్పనిసరిగా నంద్యాలకు డోన్కు వెళ్ళాలా, అది కూడా రాత్రిపూట వెళ్ళాలా, వచ్చినప్పుడు నైట్ అవుతుంది, రిటర్న్ రావడం కూడా కష్టం అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా అంటే ఇది రాజధాని, ఒకప్పటి రాజధాని, మొత్తం ఆంధ్రప్రదేశ్ లో ఒకప్పటి రాజధాని కర్నూలు నగరం. అట్లాంటి నగరానికి రైళ్లు లేకపోవడం అమరావతి కంటే రాజధానికి వెళ్ళాలంటే తప్పనిసరిగా అందరూ వెళ్లాల్సి వస్తుంది. ముఖ్యంగా మహిళలు, పిల్లలు అందరూ ప్రయాణం చేయాలంటే ఎట్లా ప్రయాణం చేయాలా? 9 గంటలు బస్సులో పడి పడి పోవాలి. అది కూడా ఎప్పుడు యాక్సిడెంట్లు అయితే మధ్యలో తెలియదు ఫారెస్ట్ లో. కాబట్టి ఈ రకంగా ఉన్న పరిస్థితుల్లో తప్పనిసరిగా కర్నూలు నుంచి విజయవాడకు రైలు ఏర్పాటు చేయాలని చెప్పేసి మా డిమాండ్. మచిలీపట్నం పునరుద్ధరించాలని చెప్పేసి, గుంటూరు ఏదైతే ఉందో అది విజయవాడ వరకు చేయాలని చెప్పేసి, టైం మార్చాలని చెప్పేసి, కొత్త రైలు ఏర్పాటు చేయాలని చెప్పేసి, అవసరమైతే విశాఖపట్నం అక్కడ కూడా పోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి అక్కడ కూడా. అట్లాగే ఇంకోటి ఏమంటే హబ్ ఒకటి ఏర్పాటు చేస్తామని ఓర్వకల్లు హబ్ ఏర్పాటు చేస్తే రైల్వే లైన్ తప్పనిసరిగా పరిశ్రమలకు అవసరం అన్నప్పుడు నంద్యాల నుంచి ఓర్వకల్లు కర్నూలు అట్లా రైలు మార్గాన్ని ఏర్పాటు చేయడం అవసరం. అక్కడ రైలు అంటే ట్రాక్ అది ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది, లైన్ వేయాలి అట్లా. అట్లే మంత్రాలయం శ్రీశైలం కూడా, శ్రీశైలం ఒక పుణ్యక్షేత్రం మనకు తెలుసు, తిరుపతి తర్వాత శ్రీశైలమే. మరి అక్కడికి వెళ్ళాలంటే కష్టం కదా, ఎట్లా వెళ్తారు? కాబట్టి అది టూరిస్ట్ గా తయారు చేయాలంటే తప్పనిసరిగా శ్రీశైలం మంత్రాలయం అట్లా కూడా అక్కడ నుంచి కూడా రైల్వే మార్గాలు వేయాలంటే రైల్వే మార్గం ఏర్పాటు చేసి ఆ తర్వాత రైళ్లు పునరుద్ధరించాలని చెప్పి కొత్త రైలు వేయాలని చెప్పి మా డిమాండ్.